హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నా మిద్దె తోటలో ఉన్న ప్రతి మొక్కతో ఒక స్టోరీ ఉంటుంది అని చెప్పాను కదండి. అందులో మొదటగా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న నా స్టోరీ bonsai experiments అన్నమాట. మీరు చూస్తున్న ఈ మొక్క మర్రి చెట్టు అండి. లాస్ట్ ఇయర్ రెయినీ సీజన్లో 2 మర్రి చెట్లు వచ్చాయి, మర్రి మొక్కలు వచ్చాయి వాలంటరీలీగా. నాకు తెలీదు. ఒక్కటి ఫస్ట్ అయితే నేను పనస చెట్టు అనుకున్నాను. అది తీసి బయట చిన్న స్పేస్ ఇచ్చిన స్పేస్లో నాటాను. దాన్ని ఎవరో పీకెళ్ళారు తెలియక, అది తెలుసో తెలియక మొత్తానికి పీకేశారు. సెకండ్ నేను చూసిన తర్వాత ఒక గార్డెనింగ్ గ్రూప్లో అడిగాను. అడిగితే అది మర్రి చెట్టు అని చెప్పారు. ఓకే, అంటే దీన్ని bonsai చేయొచ్చు కదా అనే ఆలోచన అప్పుడు వచ్చింది నాకు. అలా కావాలనే తక్కువ మట్టి ఉన్న గంప లాంటి దాంట్లో, అంటే లోతు డెప్త్ తక్కువగా ఉంటుంది, కొంచెం వెడల్పాటిగా ఉంటుంది కదా గంప, అలాంటి దాంట్లో పెట్టానన్నమాట. కానీ చూడండి వేర్లు ఎంత బలంగా వచ్చాయో. ఇంకా రెయినీలో ఇంకా చలికాలంలో చాలా బాగా నిగనిగలాడుతూ మంచి 4-5 ఆకులతో ఉండింది. ఇది సమ్మర్ కదా, సమ్మర్ వేడికి ఆకులు బర్న్ అవుతున్నట్టున్నాయి, చూస్తున్నారు కదా. కానీ వేర్లు అయితే చూడండి ఎంత బలంగా వచ్చాయో, లావుగా కూడా అవుతుంది. ఇలాగే కొనసాగితే ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్టే. ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఈ మే గడిస్తే చెప్పాలి. ఇంకా 2 ప్లాంట్స్ కూడా నేను bonsai ట్రై చేశానండి. అది చిన్న ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదా, అది. ఇంకా రావి చెట్టు. ఇది రావి చెట్టు అండి. కాకపోతే ఫెయిల్ అయిపోయాను ఈ సమ్మర్ ఎండలకి, నేను ఫెయిల్ అయిపోయాను దీంట్లో. పాపం ఎండిపోయింది. వింటర్ అంతా చాలా బాగా కిందంతా లావుగా వచ్చింది. సమ్మర్లో ఏప్రిల్ వరకు కూడా బాగానే ఉంది పాపం. ఇది ఎండలకి నేను ఫెయిల్ అయిపోయాను. నెక్స్ట్ ఉసిరి కూడా అండి. ఉసిరి కూడా మొన్న మొన్నటి వరకు బాగానే ఉండింది. ఇది ఉసిరి. సరే ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి ఇలా పెడితే ఏమైనా బతుకుతుంది అన్న ఆశతో అలా పెట్టాను. చూడాలి. చూడండి దాని వేర్లు చిన్న దాంట్లో పెట్టాను ఇంతకు ముందు వరకు. దాని వేర్లు బలంగానే వచ్చాయి, ఆకులు కూడా షైనీగా వచ్చాయి. కాకపోతే ఎండలు ముదురుతున్నాయి కదా, ఒక్క పూట నీళ్లు పోయకపోయేసరికి పాపం ఇలా వాడిపోయాయి అన్నమాట. ఇది నా bonsai మొక్కల స్టోరీ అండి. నెక్స్ట్ డే మళ్ళీ వేరే స్టోరీతో వస్తాను.